సార్, మీ పేరు?
హరీష్ కుమార్ అండి.
హరీష్ కుమార్. మీకు ఇక్కడ కామధేను సిరి సంత జరుగుతుందని మీకు ఎలా ఇన్ఫర్మేషన్ వచ్చింది?
మా ఫ్రెండ్ ద్వారా.
మీ ఫ్రెండ్ ద్వారా, అంటే వాళ్ళు చెప్తే వచ్చారు.
ఆ.
ఓకే, ఎలా ఉంది సార్ ఇది సేంద్రియ సిరి సంత ఎలా ఉంది?
బాగుందండి.
బాగుంది.
బాగుంది.
గోఆధారిత ఉత్పత్తులు, రసాయన ఎరువులు, రసాయన పురుగు మందులు వాడకుండా న్యాచురల్ పద్ధతిలో పండించిన ఉత్పత్తులు, రైతులే తమ ఉత్పత్తులను ప్యాక్ చేసి వినియోగదారుడికి అందించాలని ఒక ప్రయత్నం చేశాం. ఇది ఎలా ఉంది మీకు?
చాలా బాగుందండి.
చాలా.
చాలా బాగుంది, చాలా.
క్వాలిటీ ఎలా ఉంది రైతుల దగ్గర?
క్వాలిటీ ఇప్పుడు చూస్తున్నారు, బాగుందండి, చాలా బాగుంది. కాకపోతే కొద్దిగా కాస్ట్ ఎక్కువగా ఉంది అనేసి అనుకుంటున్నాం, అంతే.
ఓకే ఓకే
కాస్ట్ అయితే కొద్దిగా ఎక్కువగా ఉందనేసి కంపారిటివ్లీ, అంటే బయట దొరుకుతున్నాయి చూస్తున్నాం కాబట్టి. ఇది ఒకటి అంటే మంచిదే ఇక్కడ, ఇదైతే మంచిది.
అంటే బయట
ఇక్కడ దీనికి అలవాటు పడితే అది దాన్ని మర్చిపోవచ్చు.
ఓకే ఓకే
కాబట్టి కాస్ట్ ఎక్కువ ఉందనేసి అనుకుంటున్నాం.
అయితే వాస్తవానికి ఏంటంటే సార్, ఇప్పుడు ఇక్కడ కాస్ట్ అనే దానికి మాకు ఉన్న సమస్య ఏంటంటే, ఈ సేంద్రియ ఉత్పత్తులు పండించే రైతులకి రసాయన ఎరువులు, పురుగు మందులు వాడే రైతులతో కంపేర్ చేసుకుంటే 50% దిగుబడి తక్కువ ఉంది. దాని నుంచి సర్వైవ్ అయ్యి వాళ్ళకి ఫ్యామిలీస్ ఉంటాయి కదా, ఆ ఫ్యామిలీ సర్వైవ్ అయ్యి స్కూల్స్, కాలేజెస్, పిల్లల చదువులు, హెల్త్, వాళ్ళకు కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా. అవి టాలరేట్ చేసి ముందుకు ఈ వ్యవస్థను తీసుకెళ్లాలంటే దిగుబడి తక్కువ రావటం కోసం వలన అదొకటి.